ఈరోజు మనందరికీ ఆసక్తికరమైన ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. మనకి అందరికీ కలలు వస్తుంటాయి కదా, ఆ కలలు ఏ సమయంలో వచ్చిన కలలు నిజమవుతాయి, ఏ సమయంలో వచ్చిన కలలు నిజమవ్వవు, అసలు కలలు నిజమవుతాయా లేదా అనే దానికి సంబంధించిన పూర్తి వీడియోను ఈ వీడియోలో నేను క్లుప్తంగా చాలా ఈజీగా చాలా బాగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మనకి శుభ స్వప్నముల గురించి చెప్పుకుందామంటే మనకి ఏ కల వస్తే మనకి మంచి జరుగుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో వీడియో అంతా చూసేసే ముందు సబ్స్క్రైబ్, లైక్ అండ్ కింద మీకు నేను ఇప్పుడు చెప్పిన ఏ కలల్లో ఏ కల మీకు వచ్చిందో నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? పెద్ద పెద్ద భవనాలు ఎక్కినట్లు, పర్వతాలు అధిరోహించినట్లు, గజారోహణ, రథారోహణ, అశ్వారోహణ చేసినట్లు, పాయసాన్ని మనం తిన్నట్లు, శరీరం అంతా పసుపుని రాసుకున్నట్లు, తెల్లని వస్తువులను చూసినట్లు, తనకు కళ్యాణమైనట్లు, పుష్పాలు, ఫలాలు, మళ్ళా మనం ఎక్కడికో ప్రయాణం జరుగుతున్నట్టు, ప్రయాణం అవుతున్నట్టు, దేవాలయ ప్రతిష్టలు, యాగము చేసినట్లుగా, పురాణ పఠనం చేసినట్లుగా, విద్యాధ్యయనం చేసినట్లుగా, నృత్యాలు చేసినట్లు, గీతా శ్రవణం విన్నట్లు, ఇలాంటివన్నీ మన కలలోకి రావడం వల్ల అది మనకి మంచి శుభ సూచకము అని చెప్పి మనం భావించాలి. మనకి కలలో ఏనుగులు చూడడం వస్తే గనక మనకి ధన ప్రాప్తి కలుగుతుందంట. అలాగే పుత్ర ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ మనం ఏనుగు మీద గాని, గుర్రం మీద గాని ఎక్కి తెల్లని ఎద్దు మీద ఆవు, సూర్యచంద్రులను ఎక్కినట్లు మనకి స్వప్నం కలిగితే దానివల్ల మనకి ధన లాభం కలుగుతుంది. మనకి కలలో గనక మనము దిక్కుతోచని పరిస్థితుల్లో ఏదో చెట్టు ఎక్కినట్టు కల వస్తే అలా వచ్చిన వెంటనే మన నిద్ర నుంచి లేవడం జరిగిందనుకోండి, అప్పుడు కూడా మనకి ధనలాభం జరుగుతుంది. శ్వేత పుష్పాలు, చందనము, వస్త్రములు, తాంబూలాలు, కర్పూరము, అగరొత్తులు ఇలాంటివన్నీ కల్లో వచ్చినప్పుడు ఇలాంటప్పుడు కూడా మనకి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుందంట. పాలను తాగుతున్నట్టు, పాలని తీసుకుని వేరే వాళ్ళకి ఇస్తున్నట్టు కలొచ్చినా కూడా మనకి ధన ప్రాప్తి కలుగుతుంది. పాలు కింద పడిపోయినట్టు కల వస్తే దరిద్రము, కార్యభంగము. చాలా కొట్లు ఉన్న ఒక బజారు మధ్యలో మనం నడుస్తున్నట్టు గనక మనకు కల వస్తే మనకి విదేశీ ప్రయాణం కలుగుతుంది. ఆకాశంలో మనం ఎగురుతున్నట్లొస్తే యశోవృద్ధి, ఆకాశంలో చిత్రవర్ణములంటే రకరకాల రంగులు గల ఘట్టాలను మనం చూస్తే జ్ఞానవృద్ధి కలుగుతుంది. చెరువు మధ్యలో ఉన్న తామర పుష్పంలో గాని, ఆకులో గాని, చేతిలో గాని మనం పాయసాన్ని తిన్నట్లు గనక కల వస్తే రాజప్రాప్తి, అధికారం కలుగుతాయి. పాము గాని తేలు గాని మనకి కరిచినట్లు గాని కల వస్తే మనకి జీవితంలో ఏదో అధిక లాభం జరిగే ఒక ఒక పని మన జీవితంలో జరగబోతుంది.
పశువుల మందను చూస్తే ఐశ్వర్యము, బ్రహ్మచారిని చూసిన వివాహము అవుతుంది. ఎండిపోయిన పశువులను తోలుతున్నట్లు మన కల వస్తే మనకి దరిద్రం కలుగుతుంది. స్వప్నంలో మనకి ఫలాలు కనబడితే శుభం జరుగుతుంది. ఫలములు తిన్నట్లు వస్తే పుత్ర ప్రాప్తి కలుగుతుంది. ఫలములను ఏరుతున్నట్లుగా కలవస్తే రోగప్రాప్తి, పండ్లు కుళ్ళిపోయినట్టు వస్తే దారిద్ర్యము, రోగాలు కలుగుతాయి. పుస్తకాలు చూడడం కూడా మంచికి సూచకమే. అలాగే కన్యను చూశారనుకోండి, విద్యావంతుడైన భర్త వస్తాడు. అది కొంతమందికి వాళ్ళ విషయంలో జరగకుండా తర్వాత వేరే వారి విషయంలో సంతాన ప్రాప్తిని కలుగజేస్తుంది. పొయ్యిని చూశారనుకోండి, స్థల భాండ విసర్జన కలుగుతుంది. పూజ చేయుచున్న పూజను చూశారనుకోండి, సంతోషం కలుగుతుంది. బంగారు నాణాలు గాని వస్తువులను గాని నీవు కొన్నట్లు వస్తే ధన ప్రాప్తి, సంతానం కలుగుతుంది. అదే కలలో ఒక భిక్షగాడు మీ స్వప్నంలో వస్తే ఆ భిక్షగాడికి మీరు వాడు అడిగిన కానుక వెయ్యనప్పుడు ఆ కల ద్వారా మీకు దారిద్ర్యం సంభవించబోతుందని అర్థం. మనం పటాలను చూస్తున్నట్లు కలొస్తే సంతాన ప్రాప్తి, బంగాన బంగారం అమ్మినట్లు వస్తే స్నేహితులు, మంచి స్నేహితులు కలుగుతారు. మలిన పదార్థాలు, మలిన వస్త్రధారాలు, మనుష్యులు, పిల్లలను చూచిన కష్టాలు, దుఃఖాలు కలుగు దుఃఖాలు కలుగుతాయి. మరణ వార్త వినడ వినడము స్వప్నమైన వారి కుటుంబంలో ఒకరిని వివాహం జరుగుతుంది. తెల్లని ముసుగులో ఉన్నట్లు మనము కలలో వస్తే మనకు అపకీర్తి వస్తుంది. తెల్లని ముసుగులో ఉన్నట్లు అలాగే స్వప్నము వస్తే వేరొకరికి కీర్తి కలుగుతుంది. మనుషుల చేత లాగబడుతున్న బండిని ఎక్కినట్లు మనకి స్వప్నంలో వస్తే కార్యసిద్ధి కలుగుతుంది. కలలో తెల్లనివన్నీ చూసామనుకోండి, దానివల్ల మంచిదే. కానీ ఆ వచ్చిన తెల్లని వాటిల్లో మనం ఏదైనా తింటున్నట్టుగానే కల వస్తే అది కీడు జరుగుతుంది. మనమే తెల్లని వస్త్రాలను ధరించినట్లు మన కలలో వస్తే మనకేదో విజయం రాబోతుందని అర్థం చేసుకోవాలి. పక్షులు లేని గూడుని మన కల్లోగానే మనం చూస్తే ఆశాభంగాలు కలుగుతాయి. మనము మన కలలో బావిని చూసిన స్వప్నం వస్తే అది మంచిదే. అదే ఆ బావిలో నీరు తోడుతున్నట్లు స్వప్నం వస్తే కుటుంబ వృద్ధి, మురికి నీరు కలలో కనపడినా లేకపోతే ఆ నీటిని త్రాగినట్లు స్వప్నంలో వచ్చిన దుఃఖం కలుగుతుంది. ఇక పాటలు, వీణ, పిడేలు, మృదంగం ఇతర ధ్వని చేసే వంటి వస్తువులు మన కల్లోకొస్తే సంతోష సౌఖ్యాలు కలుగుతాయంట. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కదా, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి. నీలిరంగు వస్త్రాలు మనం ధరించినట్లు కల్లో వస్తే మనకి సౌఖ్యం వస్తుంది. పసుపు వస్త్రములు ధరించినట్లు స్వప్నంలో వస్తే తక్కువగా మేలు జరుగుతుంది. నీరు కానీ రంగు వస్త్రాలు కానీ ధరించినట్లు స్వప్నంలో వస్తే విపత్తులు జరుగుతాయి. చిత్రవర్ణ వస్తువులు ధరించినట్లు స్వప్నమైనా మంచి మేలు కలుగుతుంది. కొత్త వస్త్రములు ధరించినట్లు స్వప్నంలో వస్తే శుభం కలుగుతుంది. ఇంకొకటి కూడా ఉందండి. ఒక నిరుద్యోగంట వ్యవసాయం చేస్తున్నట్టు తన కల్లోకి వస్తే తనకి ధన ప్రాప్తి కలుగుతుందంట.
అదే మన స్నేహితులు మనల్ని విడిచిపెట్టేసినట్టు మన కల్లోకొస్తే మనకి అధికమైన ధనలాభం కలిగిద్దంట. మనం వ్యవసాయం సాగు చేస్తున్నట్లొస్తేనేమో జయం కలుగుతుంది. బ్రహ్మచారి వ్యవసాయం సాగు చేస్తున్నట్లొస్తేనేమో వివాహం జరుగుతుంది. కొత్తగా పెండ్లైన స్త్రీకి వై వైధవ్యం వచ్చినట్లు మనకి స్వప్నమైతే సంతోష సంతాన సౌఖ్యాలు కలుగుతాయి. పిచ్చి కుక్క కరిసినట్టు మన కల్లోకొస్తే మనకి కార్యజయం కలుగుతుంది. బంధువులలో రోగం వచ్చి పోయినట్లు స్వప్నం ఏదైనా వస్తే దీర్ఘ రోగములు కలుగుతాయి. బట్టతల గల వానిని స్వప్నంలో మనం చూసినట్లయితే భాగ్య సౌఖ్యం కలుగుతుంది. అదే మన చేతిలో ఒక లైట్ లాంటిది గాని, ఒక ల్యాంప్ లాంటిది గాని మనం పట్టుకొని క మనకి కనిపిస్తే అది వెలుగుతున్నట్లు కలొస్తే సుఖము. అదే చేతిలో ఉన్న లైట్ కనుక మనకు ఆరిపోతున్నట్లు కల వస్తే మనకి విచారము, దరిద్రము, దుఃఖము కలుగుతాయి. ఇవన్నీ కూడాను చాలా లైట్‌గా మన స్వప్నంలో వచ్చిన దాని గురించి నిజాలైతాయి అనే విషయాల గురించి నేను చర్చించిన చిన్న చిన్న థింగ్సే. రాబోయే వీడియోస్‌లో ప్రతి ఒక్క స్వప్నం గురించి ఇంకా ఇన్ డీటెయిల్డ్‌గా చెప్తాను. మీకు ఆ వీడియోస్ చూడాలనుంటే చివరిదాకా ఈ వీడియో చూసిన వాళ్ళకి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఈ కలలో ఏ కల మీకొచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. సో, సబ్స్క్రైబ్ చేస్తున్నారు కదా!